సోషల్ మీడియాలో ఫేమస్ కానికి, ఒక పేరు రానికి హత్యలు కూడా చేస్తారా? మంచిని చంపుతారా? ఒక మనిషిని చంపితే తెలియదా అన్నకి? ఒకవేళ నేను హత్య చేస్తే నేను జైలుకు పోతా. ఆయన అందరికి నమస్తే. కువైట్ ప్రసాద్ ఒక యూట్యూబర్, 1,50,000 మంది సబ్స్క్రైబర్లు, మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాడు. రీసెంట్గా అతను ఒక పెట్టిన వీడియో, నా కూతుర్ని ఈ విధంగా చేసినందుకు నేను ఒక హత్య చేశానని చెప్పేసి ఒక వీడియో పెట్టడం వల్ల సోషల్ మీడియాలో, ఆ వీడియో వల్ల అతను ఒక హంతకుడు, ఒకరిని చంపిండని అందరికైతే తెలిసింది. ఎందుకు చంపాల్సి వచ్చింది, దేనికి చంపాల్సి వచ్చిందని చెప్పేసి మొత్తం అంతా ఆ వీడియోలో క్లియర్ అయితే అన్న చెప్పినాడు. ఈ మధ్య రీసెంట్ గా మొన్న ఇండియా వైపు పోలీసులు అయితే లొంగిపోయినాడు చంపినందుకైతే కనుక. కాకపోతే ఈయన నేను ఎందుకు చంపినా అంటే వాళ్ళ కూతురు కూడా చెప్పింది, ఆ తాత నన్ను ఇట్లా చేసిండు ఇట్లా చేసిండు అని చెప్పి ఆ పాప కూడా క్లియర్ గా చెప్పింది. అన్న కూడా ఈ విధంగా చేయడం వల్ల నేను చంపానని చెప్పి వీడియో అయితే చేసి పెట్టినాడు. కాకపోతే కొందరు కొన్ని న్యూస్ ఛానల్ అయితే కనుక ఏ అన్న చేసింది ఫేమస్ కావాలని, సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పేసి చంపడం జరిగిందని చెప్పి కొందరు అయితే అంటున్నారు అనమాట. న్యూస్ అయితే బయటకు వచ్చింది. న్యూస్ ఏమి చాలా మంది అయితే అంటున్నారు. మరి సోషల్ మీడియాలో ఫేమస్ కానికి, పేరు రానికి హత్యలు కూడా చేస్తారా? మంచిని చంపుతారా? ఏదైనా మనం చెప్తే నమ్మేటట్టు ఉండాలి కదా, ఎవరైనా సరే నమ్మేటట్టు అయితే ఉండాలి కదా. అసలు తెలుసు అన్నకి ఒకవేళ ఇలా సోషల్ మీడియాలో ఫేమస్ కానికి, లేకుంటే ఒక మంచి ఒక అతను ఒక ఇది పేరు రానికైతే కనుక ఎవరిని హత్యలు చేస్తారా? ఒక మనిషిని చంపితే తెలియదా అన్నకి? ఒకవేళ నేను హత్య చేస్తే నేను జైలుకు పోతా, నేను నా కుటుంబము అనాథ అయిపోతుంది, అంటే నేను కువైట్లో పని చేసుకుంటున్నా, నాకు మంచి ఇక్కడ నేను మంచి జీతం వస్తుంది నాకు, మేము భార్య బిడ్డలు ఇద్దరము మంచిగా పని చేసుకుంటున్నాం, మాకు డబ్బులు వస్తాయి, మా జీవితం నాశనం అయితే నాకు తెలుదా అన్నకి? తెలుసు కదా, చిన్నపిల్లడు ఏం కాదు కదా, తెలుసు కదా. మరి చాలా మంది ఇట్లా అంటారు, ఏంది ఫేమస్ సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పేసి అన్న హత్య చేసిందని చెప్పి చెప్తాంటారు అనమాట. నాకైతే ఇంకా అసలు ఆశ్చర్యం అవుతుంది. ఒక మనిషి ఒక ఫేమస్ కానికి, సోషల్ మీడియాలో ఫేమస్ కానికి ఇలాంటి పని ఎవరైనా చేస్తారా? ఎవరు చేయరు కదా. తెలిసి తెలిసి హత్య అంటే మీ సామాన్యమైనది కాదు కదా అది. హత్య చేస్తే ఒక మనిషిని చంపితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, వాళ్ళ కుటుంబం ఏ విధంగా రోడ్డు పాలు పడుతుంది, అతను అనుభవం, తను ఫేస్ చేయాల్సిన విషయాలన్నీ తెలుసు కదా, మొత్తం అని తెలిసి ఉంటుంది కదా. ఎవరైనా కూడా ఇలా చేస్తారా? అతను చెప్తున్నాడు కదా అన్న క్లియర్గా, ఆ పాప చెప్పింది కదా, ఇదిగో ఆ ముసలిని అట్లా చేసినాడు, ఇట్లా చేసినాడు నన్ను, మొత్తం అంతా చెప్పింది కదా, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆ పాపే చెప్పింది, అన్న వీడియో పెట్టినాడు కదా. మరి ఇంకెట్లా మరి ఫేమస్ కావాలని ఎట్లా చంపుతాడు అని తెలిసి కూడా, మొత్తం అంతా తెలిసి కూడా ఎట్లా చేస్తారు? చేయరు కదా. మరి వీళ్ళు చెప్పేటోళ్ళన్నా కూడా మనసులు నమ్మేటట్టు ఉండాలి కదా. అది ఎవరు చెప్పినా కూడా సరే, ఎవరు చెప్పినా కూడా అది మనసులో ఇది కరెక్ట్ అని ఒక ఆలోచన చేసేదైతే ఉండాలి కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేమస్ కానీ హత్య చేసిందంటే ఎవరు నమ్ముతారా? అసలు నమ్మశక్యంగా ఉంది ఆ మాట, వీళ్ళు చెప్పిన మాట నమ్మనికి లేదు కదా. ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసుకోలేడు కదా.
హత్య చేసి తన జీవితాన్ని మంచిగా సాగిపోయే జీవితాన్ని, ఒకగానొక కూతురుండి కూతురి జీవితాన్ని నాశనం చేసి నా కూతురికి ఇట్లా చేసిన ఇట్లా చేసిన ఏ కన్న తండ్రి అని చెప్పుకుంటాడా? కన్న తండ్రి కన్న కూతురి పరువును ఇట్లా చేసిందని చెప్పేసి ఆ తండ్రి తీస్తాడా? ఏ తండ్రి తీయలేడు కదా. మరి అట్లాంటిది ఎట్లా మరి వీళ్ళు ఎట్లా అంటున్నారు సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పేసి ఈ విధంగా చేసిందని. అన్నకి 1,50,000 మంది పైన సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. వీడియోలు బాగానే ఉన్నాయి, చూస్తున్నారు అందరూ. అట్లాంటిది ఇంకా అలా సబ్స్క్రైబర్లు పెరుగుతా ఉన్నారు. అట్లాంటిది ఎవరు చేయలేరు కదా. ఇంకొకటి ఏంటంటే తన కూతురు కోసము కూతురుని ఇవ్వలేదని చెప్పేసి హత్య చేసిందని చెప్తున్నాడు. కూతురు ఒకసారి మొన్న రీసెంట్గా 4 నెలల కింద ఇంటికి పోయినాడు. ఇంటికి పోయినప్పుడు తన కూతురు చెప్పకుండా పోయినాడు. చెప్పకుండా పోయి ఆ కూతురికి సర్ప్రైజ్ ఇచ్చినాడు. అంటే తెలియకుండా పోయిండు అనమాట ఆ ఫీలింగ్ చూడమని. అట్లాంటిది ఆ పాప బాగున్నదా, అన్నతో బాగా చూసింది, బాగా మాట్లాడింది, చేసింది, అంతా చేసింది కదా. అట్లాంటిది కూతురును ఇవ్వలేదని చెప్పేసి హత్య చేసిందంటే తన కన్న కూతురు ఆమె, అన్న కన్న కూతురు తండ్రి దగ్గర రాలేకుండా ఉంటుందా? రాకుండా ఉంటుందా? ఎందుకు రాదు, వస్తుంది. తన కూతురుని ఇవ్వలేదని చెప్పేసి హత్య చేసిందని చెప్పి మరికొందరు అంటుండ్రు. రకరకాలుగా అంటున్నారు అనమాట. ఏ కన్న తండ్రి అయినా కూడా తన కూతురి భవిష్యత్తును కానీ తన కూతురి ఈ విధంగా ఇదంటే అఘాయిత్యం అంటే చాలా చిన్న విషయం కాదు కదా. తన కూతురు పైన ఈ విధంగా చేసిందని చెప్పేసి చంపేసిందని చెప్తే ఫేస్బుక్ లో కానీ సోషల్ మీడియాలో ఫేమస్ అవుతుందని చెప్పేసి పెట్టడం అంటే సామాన్యమైన విషయమా? తన కూతురు జీవితాన్ని తానే నాశనం చేయలేడు కదా. తన కూతురు జీవితాన్ని అయితేనేమి, తన జీవితాన్ని అయితేనేమి, తన కుటుంబం జీవితాన్ని అయితేనేమి ఆ రోడ్డు పాలు చేసేసి అతను సెంట్రల్ జైలుకి అయితే వెళ్ళలేడు కదా హత్య చేసి. ఒక్క మనిషి ఫేమస్ కానికి సోషల్ మీడియాలో ఈ విధంగా హత్యలు చేస్తారా? చేయలేరు కదా. ఏమన్నా చిన్న యూట్యూబర్ అయితే పర్వాలే, 1,50,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అన్నకి. అలాంటిది ఏ విధంగా హత్య చేసి ఫేమస్ కావాలని చూస్తాడు? ఏదైనా ఒక విషయం చెప్తే అది నమ్మేటట్టు ఉండాలి కదా. మనం ఏదైనా ఒక విషయము చెప్తే మనుషులు జనాలు నమ్మేటట్టు ఉండాలి కదా. అంత ఆ తండ్రి, ఒక తండ్రి వేదన అంత అన్న అంత క్లియర్గా వీడియో చెప్పింది, ఇట్లా చేసినట్టు చేసిన కాబట్టి నేను చంపిన, 4 రోజుల్లో పోయి ఇండియా పోయి ఎవరు తెలియకుండా 4 రోజుల్లో పోయి తను చంపేసి అయితే వచ్చినాడు. అట్లాంటిది వీళ్ళు ఫేమస్ కోసం ఫేమస్ కావాలని చెప్పి సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పి హత్య చేసిన అంటే అది నమ్మేటట్టు ఉండాలి కదా. ఏదైనా నమ్మేటట్టు లేదు కదన్నా అది విషయం. ఆ విషయం అస్సలు నమ్మేటట్టు లేదు. మరి ఏమైతే చూడాలి. ఇట్లా జరగడం కూడా అన్న కూడా కొంచెం ఆలోచించింటే సరిపోవేమో. తన కుటుంబం అయితే ఇప్పుడు రోడ్డు పాలైంది. ఇప్పుడు అన్నకు జైలు శిక్ష అయితే పడుతుంది, జైలుకు పోతాడు. మంచిగా సాగిపోయే కుటుంబంలో, మంచిగా సాగిపోయేటువంటి జీవిత ప్రయాణంలో ఈ విధమైనటువంటి ఇలాంటి జరగడం అనేది చాలా బాధాకరము. ఎవరైతే మనం చూద్దాం ఏం జరుగుతుందో, కోర్టు ఉన్నాయి కదా, శిక్ష అయితే పడుతుంది అన్నకి ఖచ్చితంగా అయితే. ఇంకా మళ్ళీ కోవిడ్ రానికైతే ఇంకా ఉండదు. నాకు అది అనిపిస్తుంది, సోషల్ మీడియాలో ఫేమస్ కానికి హత్యలు కూడా చేస్తారా? ఏదైనా చెప్తే నమ్మేటట్టు ఉండాలి కదా. మన మనుషులు మూర్ఖులు కాదు కదా, జంతువులు కాదు కదా మనుషులు. ఒక విషయం తెలుసుకోనికి ప్రతి ఒక్క చిన్న పిల్లోనికి ఇప్పుడు తెలివితేటలు ఉన్నాయి. మనం చెప్పింది కరెక్టా నిజమా కాదా అనేది తెలుసుకునే జ్ఞానము చిన్నపిల్లలకు ఉంది. చిన్నపిల్లల కాంచి ప్రతి ఒక్కరికి ఉంది. చిన్న పాప చెప్పింది నాకు ఇలా చేసినట్టు చేసినట్టు చేసినట్టు. చిన్న పాప చెప్తా ఉంటే ఇంకా మనం నమ్మలేకపోతే ఇంకా దేనికి? మనం నమ్మకోకుండా చిన్న పాప చెప్పిన మాటలు కూడా మనం నమ్మకపోతే ఇంకా ఎవరి మాటలు నమ్ముతాం? అంత చిన్న పాప చెప్తుంది, ఆ చిన్న పాప చెప్పలేదు కదా, జరిగింది చెప్తుంది ఆ పాప కూడా. అట్లాంటిది సోషల్ మీడియాలో ఫేమస్ కావాలని చెప్పి ఈ విధంగా హత్య చేసిండు అని చెప్పడం అది కరెక్ట్ కాదేమో. ఏమో చూద్దాం, దేవుడు ఉన్నాడు అన్నిటికీ. మరి అన్న చేసింది తప్పే, హత్య చేయడం అనేది ఒక తప్పే. కాకపోతే తన కూతురికి ఈ విధంగా జరిగిందని చెప్పేసి, న్యాయం జరగలేదని చెప్పేసి అన్న ఈ విధంగా హత్య అయితే చేసినాడు. మరి చూద్దాం ఏం జరుగుతుందో అంతా మరి దేవుని దయ కదా. ఈ వీడియో మీకు లైక్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.